ఛానల్. ఈరోజు మరొక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు వస్తాను. APGLI బాండ్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా యాన్యువల్ స్లిప్స్ మనకి పాలసీ నెంబర్ మర్చిపోతే ఏ విధంగా తెలుసుకోవాలి, మరియు ఏపీజీఎల్లో మనకి ఎంత లోన్ వస్తుందో ఈ లింకుల ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు ఎంత APGLI బోనస్ క్రియేట్ అయిందో చెక్ చేసుకునే విధానం కింద లింక్ ఇస్తాను, చూడండి. ఈ లింక్ ద్వారా మీకు ఎంత బోనస్ క్రియేట్ అయిందో తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన ట్రెజరీ ఐడి ఇచ్చి ఏపీ ఉద్యోగుల శాలరీ వివరాలు పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ కూడా ఇస్తూ ఉన్నాను, చూడండి. Next A P G L I annual account slips పీడిఎఫ్లో download చేసుకోవడానికి లింకు, APGLI బాండ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక లింకు, APGLI నెంబర్ మర్చిపోతే క్రింది లింక్ ద్వారా సెర్చ్ చేసి ఒక లింక్ ఇస్తున్నాను. మనకి ఎంత APGLI లోన్ వస్తుంది ఈజీగా కరెక్ట్గా తెలుసుకోవచ్చు ఈ లింక్ ద్వారా. అదేవిధంగా మనకు ఇప్పటి వరకు ఎన్ని APGLI బాండ్స్ ఉన్నాయి, bond value, sum assured, final payment amount ఈ లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా జిల్లాల వారీగా Z P P F annual accounts pay slips balance చూసుకోవడానికి లింక్ ఇస్తాను. APGLI సంబంధించిన అన్ని రకాల ఫామ్స్ ఈ లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏపీజీఎల్ఐకి సంబంధించిన అన్ని రకాల బాండ్ వాల్యూ స్లిప్స్ మీకు కావాల్సిన అన్ని లింక్ ఈ లింకుల ద్వారా తెలియజేస్తున్నాను friends. Friends, thank you watching my channel. Please subscribe my channel maheshkasa. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పుడు ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you friends.